నాలుగు లక్షల మంది సబ్స్క్రైబర్స్ ని చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
నేను ఒక్క మాట చెప్పుతున్నా నా కొడుక,
నేను ఒక్క మాట చెప్పుతున్నా నా కొడుక,
నా మాట మనసందు పెట్టు కుమారో.
నా మాట మనసందు పెట్టు కుమారు.
నా కొడుక, చేసుకుంటే పెందాలు దొరుకుతారు, చెడిపోతే ముండలు దొరుకుతారు, కంటె పిలగల్ల గనచ్చు, కొంటె పువ్వులు కొనచ్చు, తోడితే బాయిల నీళ్లు కనిపిస్తాయి గాని తోడ ఉచ్చోళ్ళు పోతే దొరకరు, అంగట్లకు పోతే అన్ని దొరుకుతాయి గాని కన్న తల్లి పోతే దొరకది, తోడ ఉచ్చోళ్ళు పోతే మళ్ళా దొరకరు.
ఆ
పదకొండు రోజులైతంది రామిడొల్ల ఇళ్ళల్లో ఈ రవ్వలేదా నీ ఆత్మగల్ల బిడ్డ రాదవ్వా, ఆత్మగల్ల బిడ్డ మరి సరోజనవ్వా, మరి ఆత్మగల్ల బిడ్డ తారవ్వా, ఒక్క కొడుకు అటువంటి ఒక్క రాధా స్వామి. మా అమ్మ ఎక్కడ వాయే, మా బాబు ఎక్కడ వాయే, మా బాపు లేకున్నా గాని మా అమ్మ చూసినవా కాయ కట్టం చేసి కడుపు కట్టుకొని ఉప్పిడి ఉపాసం ఉండి మమ్మల పేరుకు తెచ్చింది, పెళ్లిలు వేసి వా ఇంటోళ్ళ వేసింది. ఇలా మాయమ్మ ఎక్కడ వాయనా అని ముగ్గురు బిడ్డలు ఒక్క కొడుకు పదకొండు రోజుల నుంచి ఏడుతున్నారు. నా తల్లి రావి కన్న తల్లి రవ్వ,
తల్లిరావు కన్ను తల్లి రావు,
నువ్వు ఎక్కడెళ్ళిపోతే అమ్మారా తల్లిరా,
మీరు ఎక్కడ వెళ్ళిపోతారు అమ్మా నా తల్లిరా.
ఇక బండెడు వేగుల్ల వాసి రవ్వ,
బండెడు వేగుల్ల మోసి రావు,
నువ్వు గుల్లెడు వేగుల్ల గాని నా తల్లిరా,
గుల్లెడు వేగుల్ల గాని నా తల్లిరా.
అమ్మ గురుగుల్ల నూనెలంటి రవ్వ,
గురుగుల్ల నూనెలంటే రావు,
ఇక నీ కడుపు కట్టుకొని నా తల్లిరా,
నీ కడుపు కట్టుకొని నా తల్లిరా.
ఇక మమ్మల్ని అనుసాదిరావే నా తల్లిరా.
మమ్మలాను కాదు నావే నా తల్లిరా.
అమ్మా అవ్వ ఈరవ్వ, ఎల్లని ముగ్గురు బిడ్డలు తారవరు రాధవరు సరోజనవరు మర్చిపోయినవవ్వ. కొడుక రాధస్వామి నేను పోతున్నా కొడుక. ఆడిపిల్లలకి అమ్మగారింటి వీరికి పండుగ పబ్బ వస్తే ఆశపడతారు కొడుక, అమ్మగారిల్ల రత్తరు అట్టికెళ్ళగొట్ట కొడుక. నా ముగ్గురు బిడ్డలు రా నా కొడుకు,
ముగ్గురు బిడ్డలు రా నా కొడుకు,
నా బిడ్డలు పదిల ఊరా నా కొడుక.
నా బిడ్డలు పదలము రా నా కొడుక.
ఇక నేను వెళ్ళిపోతా ఉన్నా రాధస్వామి,
నేను వెళ్ళిపోతూ ఉన్నా రామస్వామి.
నా కోడల అరుణవ్వ, నేను లేకున్నా గాని నా బిడ్డలు వస్తే తల్లినిక తల్లి దయతోని దగ్గరికి తీసుకో బిడ్డ, పూలు పెట్టే కాడ పత్రి పెట్టు, మీ అమ్మ లేదా అని చెప్పిన బిడ్డలు నట్టి గట్టకు బిడ్డ. ఇక నేను వెళ్ళిపోతున్నా అరుణవ్వ, నిన్ను బిడ్డల బిడ్డ వేరే అరుణవ్వ.
బిడ్డల బిడ్డ అరుణవ్వ,
ఇక నిన్ను నేను చూసుకున్నా నా కోడలా,
నిన్ను నేను చూసుకున్నానా కోడలా,
నేను అందరికి దూరమైన అరుణవ్వో,
అందరికి దూరమైన అరుణవ్వ,
నేను దేవునికి దగ్గరైనా నా కోడలా,
దేవునికి దగ్గరైనా నా కోడలా.
నా బిడ్డలారా ఇక నేను వెళ్ళిపోతున్న బిడ్డో, మీ తోడ పుట్టినోడు పదిలం బిడ్డ, అమ్మ నాన్న లేరా అని అటువంటి తోడ పుట్టినోడిని మరిచి ఉండకుండ్రి.
ఆ
కొడక తల్లి పోత దొరకది, తండ్రి పోత దొరకది, తోడ పుట్టినోళ్ళు పోత దొరకరు. నీ తల్లిదండ్రి రాజులో మరణమైపోతున్నావు, నీ శల్యం ఉంటుంది. ఎడమ చేత ఒట్టకు, ఎంగిలి నోట తిట్టకు, ఇది పెరగాలి పెద్దది కావాలి, అంజవ్వ బట్ట కట్టాలి, బలగముల కలవాలి. మీ చెల్లెలల్ల చేత పట్టు నా కొడుకో.
ఆ మీ చెల్లెల చేత పట్టు నా కొడుకు.
కొడుక మీ చెల్లెను సాది పెంచి పెద్ద అయ్యిరా.
నానా నేనా
ఆ
ఈ ఎవరు నాయనారా ఓ నాయను,
ఎవరు నాయనారా ఓ నాయనా,
నువ్వు ఏమిటే కన్న తండ్రి ఓ నాయనా,
ఇక ఏమిటయ్య కన్న తండ్రి ఓ నాయనా,
ఏమిటయ్య కన్ను తండ్రి ఓ నాయనా,
ఓ ఏమిటయ్యా కన్న తండ్రి ఓ నాయనో,
ఏమిటయ్య కన్ను తండ్రి ఓ నాయనా,
నేను చెప్పుతున్న మాటలయ్యా ఓ నాయనా,
నేను చెప్పుతున్న మాటలు అయ్యా ఓ నాయనా,
నువ్వు శివనందు పెట్టరాదే ఓ నాయనా,
శివనంది పెట్టి రాదే ఓ నాయనా.
ఓ నాయనా గో చెల్లను పెంచి పెద్దగా అయ్యరయ్య మా ప్రాణం పోతున్నది అంటున్నావు నానా.
నేను మగ బాయిగాన్ని ఉన్నా ఓ నాయనో.
అన్ని ఉన్నా ఓ నాయనో,
మగబాయి గాని ఉన్నా ఓ నాయనా.
ఓ నాయన నేను మొగబాయి అని నేనున్నా, ఓ కోడలు నీలవాతి ఉన్నదే, కోడలు చేతిలో పెట్టినట్టయితే అగో పెంచి పెద్దగా చేసుకుంటదే ఓ నాయన నేడు.
కన్న కొడుకు అప్పిరెడ్డి చేతుల పెడితే ఏమన్నాడు నానా, ఎంతసేపు చెప్పుకున్నా ఆడిదాని చేతుల అర్థం ఆగదాట, మొగోని చేతుల పిలగన్లు దక్కరాట. నేను బుక్కడు తింటా అటువంటి కత్తిరి కాడికి పోతా, ఆడి పిల్లలను సాదన్నంటే నన్నుంచి అవుతుందా? అగో పసిపిలగన్లు ఆకలి ఎడతారు, దూప ఎడతారు, మాడగుంజ ఎడతారు, సీదర ఉట్టి తానం పోయివని ఎడతారు. ఆ పిలగన్ల గురించి నాకు తెలియదు. అల్లి పూలు వేరైన అర్థాలు వేరైన ఆడోళ్ళ మనసు ఆడోళ్ళ కెరక. ఆగో అటువంటి ఒక్క నన్నుంచి కాదు, మీ కోడలు నీలమ్మని పిలిచి నీలమ్మ చేతుల పెట్టువాని బంధుకు జరిగిండు ఆ పెద్ద కొడుకు.
రామ
అగదూడవయ్యాగా తల్లి సత్యవ్వ చూసిన వా గుండెలుగు వెళ్ళు వనబట్టే కార్యాలు బోర్ల వడబట్టే దేవుడా. అయ్యో రామ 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 రామ.
అయ్యో రామ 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 రామ.
ఇయ్యా కోడలున్నా వేడికైనా కోడలున్నా వేడికైనా తాను వస్తా ఉన్నదా. అయ్యో రామ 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 రామ.
తల్లిపోతా ఉన్నదా. అయ్యో రామ రామ రామ.
ఈడికోగా దగ్గరైనా కన్న తల్లి చూడరాదు ఎడవోతా ఉన్నదో. అయ్యో రామ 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 రామ.
రామ రామ రామ.
ఎడవతా ఉన్నదో. అయ్యో రామ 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 రామ.
అల్లి పూలు వేరైన గాని అర్థాలు వేరైన గాని ఆడవాళ్ళ మనసు ఆడవాళ్ళకు ఎరక.
ఓ పిల్లడు, ఒగ్గులకు ఛాయ వచ్చింది. ఛాయ తాగినాక మళ్ళా కథ మొదలు పెడతాము.
ఆ
పన్నోళ్ళ మెసిరియకుండ్రి, ఉన్నోళ్ళు లేచిపోకుండ్రి.
మరి పన్నుల వేసితే ఏమవుతుంది?
వాళ్ళు ఏడుదా కిన్నరు ఆ నుంచే చెప్పమంటారు.
రామ
భూమికి తొలసూరు గంగో పచ్చాని
మా
గంత మంచిగా.
రామ.
ఓ పిల్లగా, ఇళ్ళ రామిడోళ్ళ ఇళ్ళల్లా మరి ఆత్మగల్లా వీరవ్వ లేదని ఈరవ్వ జ్ఞాపకార్థంగా మరి బుచ్చిరెడ్డి పటేల్ జ్ఞాపకార్థంగా ఆత్మగల్లటువంటి కథ చెప్పించే దాతలు ఎవరంటే ఆత్మగల్ల బిడ్డలు మరి తాడ తారవ్వ, మరి ప్రభాకర్ రెడ్డి, గంటల రాధవ్వ, కీర్తిశేషులు మల్లారెడ్డి, మరి సురకుంట సరోజనవ్వ, మాధవరెడ్డి పటేలు, మరియు కొడుకు కోడలు కొడుకు రాధస్వామి పటేలు, మరి ఆత్మగల్లటువంటి అరుణవ్వ కోడలు, మరి మనవలు మనవరాన్లు వీళ్ళంతా కలిసి మరి అటువంటి కథా కాలక్షేపం చేపిస్తున్నారు.
ఆ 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
వారికి వారి కుటుంబానికి విజయ అభయ ఆయురారోగ్యములు కలిగి ఆ చంద్రార్కం వాళ్ళ వంశము నిలిచి ముట్టింది ముచ్చమై పట్టింది బంగారమై మన దీవెన మల్లన్న దీవెన కలిగి చనిపోయిన బుచ్చిరెడ్డి ఇరవ జీవాత్మ సక్కంగా స్వర్గం ఏరని ఓ రామ రామ హరి హరి రఘునందన. అగో అటువంటి పెద్ద కొడుకు అప్పిరెడ్డి పటేలను పిలుచుకొని కొడుక అయ్య మా ప్రాణం వెళ్ళిపోతుందిరా, ఇంటికి పెద్ద కొడుకు అంటే తండ్రితో సమానం, అటువంటి మీ చెల్లెను చేతవట్టు అంటే అమ్మా నేను మొగబాయిగానే ఆడిదాని చేతుల అర్థం ఆగది, మొగోని చేతుల పిల్లలు తక్కరు. అగో కొనుక్కొచ్చిన కోడలు నీలమ్మ ఉన్నది, నీలమ్మ చేతుల పెట్టు అన్న వల్లే అగో నా కోడళ్ళు పిలుచుకొని కోడలు చేతులు పెడతామని ఇద్దరు అత్తమామ కోడళ్ళు పిలుచుకుంటున్నారు. ఓ రామ రామ.
అగదూడవయ్యా అగా తల్లి చూసినవా సత్యవ్వా, ఆ కన్న బిడ్డను బావ కట్టుకున్నది రావే నా బిడ్డ, ఇక నేను బతికినంతసేపు మేము బతకము బిడ్డ, నా కోడలు వేటికి పోతున్నా అని మెల్లంగా మెల్లంగా కోడలు వేటికి చేరవచ్చిందే అమ్మ.
ఇక ఏమిటమ్మ కోడలమ్మ నీలవాతి,
కోడలా
ఏమిటమ్మ కోడలా నేను నీలవాతి,
కోడలా అని పిలు.
కోడలా నీలవాతి నీలవాతి.
నా కోడలా నీలవాతి నీలవాతి.
అగో కోడలా కోడలా అనుకుంటా ఏనాడు చేరవచ్చిందో మరి ఏమి చేస్తున్నదో అని.
ఆ
ఎవరు
కోడలా
అర్ధరాత్రి మధ్యలో దరువు అన్నట్టు నన్ను వండరు వాళ్ళు వండనియ్యరు, నన్ను వండరు వాళ్ళు వండనియ్యరు.
ఆ
ఎవ్వరు
కోడలా మీ అత్తమ్మను నేను వచ్చిన కోడలా అత్తమ్మను.
ఎవ్వరు లొత్తమ్మ కోడలా అని పిలిచిన వల్లే గండివేనే చెరువు రెండుకున్నట్టయిందా?
ఆ
ఆ
అర్ధరాత్రి మధ్యలో దరువు అన్నట్టు నా నిద్ర భంగం చేసి కోడలా అని పిలుస్తుంది.
ఆ
అప్పగల్ల అప్పతొర్ర ఎప్పుడు వచ్చిన ఇప్పతొర్ర అన్నాడు.
ఆ
అత్త చచ్చేదన్నాడు, నాకు పెత్తనం వచ్చేదన్నాడు.
అయ్యో
అత్తాదచ్చేదన్నడు నాకు పెత్తనం వచ్చేదన్నడు,
అత్త చచ్చేదన్నాడు, నాకు పెత్తనం వచ్చేదన్నాడు.
అత్తాదచ్చేదన్నడు నాకు పెత్తనం వచ్చేదన్నడు,
అయ్యో
మామ చచ్చేదన్నాడు, నా మాట నడిచేదన్నాడు.
బావదచ్చేదన్నడు నా మాట నడిచేదన్నడు,
మామ చచ్చేదన్నాడు, నా మాట నడిచేదన్నాడు.
బావదచ్చేదన్నడు నా మాట నడిచేదన్నడు,
నా బావ చచ్చేదన్నాడు, నేను బజారు తిరిగేదన్నాడు.
బావదచ్చేదన్నడు నేను బదలు తిరిగేదన్నడు,
బావ చచ్చేదన్నాడు, నేను బజారు తిరిగేదన్నాడు.
బావదచ్చేదన్నడు నేను బదలు తిరిగేదన్నడు,
నా మొగడు చచ్చేదన్నాడు, నాకు పింఛని వచ్చేదన్నాడు.
మూడు వచ్చేదెప్పుడు నాకు పిలిచి నచ్చేదన్నడు,
నా మొగడు చచ్చేదన్నాడు, నాకు పింఛని వచ్చేదన్నాడు.
మూడు వచ్చేదన్నడు నాకు పిలిచి నచ్చేదన్నడు.
ఏంది
లంజ పింఛని కడతాను
కోడలా నీలవాతి కోడలా అని
ఏంది
కోడలా నీలా.
పిలుస్తున్నా,
అబ్లా కోడలా అర్ధరాత్రి ఏమెత్తిపోయిందని పిలుస్తాను, ఎందుకు మొత్తుకుంటాను? ఎవడు వచ్చి
ఎందుకొరకే కోడలాగా తీరు మాటలు మాట్లాడుతున్నావు?
ఏమన్నా నేను
నేను అత్తమ్మను వచ్చి కోడలా అంటుంటే ఏమిటమ్మ కోడలా నీలవాతి,
అత్తే ఏందాట ఇప్పుడు?
ఏమిటమ్మ కోడలా నీలవాతి,
అర్ధరాత్రి మంచిగా నిద్ర పట్టింది లచ్చవ్వ నాకు.
కోడలా నీలవాతి నీలవాతి,
నా కోడలా నీలవాతి నీలవాతి,
నేను అత్తమ్మ నచ్చినానే నా కోడలా,
మీ అత్తమ్మ నచ్చినానే నా కోడలా,
నా బాధలేమి చెప్పవాలే నా కోడలా.
నా బాధలేమి చెప్పవాలే నా కోడలా.
ఏం బాధ వచ్చింది? బాధనున్న మనిషి గిట్టనే ఉంటుందా? ఇప్పుడు మళ్ళీ ఇట్టపోయేటట్టున్నది.
శివ శివ శివ.
ఇంత ముసళ్ళైన దాని చెవులకు అమ్మల బుట్టాలున్నాయి, నాకున్నాయి అమ్మల బుట్టాలు,
అమ్మల పుట్టాలు కాదే బోగరదాన కమ్మల పుట్టాల అనాలే.
నాకున్నాయి రవి. ఆగో మెడల చూడు, సూర్యారము, చంద్రారము, తుమ్మలారము, తంగడారం, దాని బొందలారం, దాని బొక్కలారం.
తర్వాత నీ దీనవారమా
నీకేడాది మాసికం పాడుకావు.
యా రామ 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 రామ,
రామ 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 రామ,
నేను ఒక్క మాట చెప్పుతున్నా నా కోడలా,
నేను ఒక మాట చెప్పుతున్నా నా కోడలా,
నీకు దండ వల్ల పెడితేనే నా
దండం పానగండం.
దండ వల్ల పెడితేనే నా కోడలా,
కోడలా, నా కోడలా నీలవాతి. ఇక మేము భార్య భర్తలము బతికినంతసేపు బతకబోమే.
నా సత్తరు సామగడ్ల వాడి ఉల్లి పోరాలు ఉన్నారు, ఉచ్చగొట్టుకపోతారు.
ఆ పాపగారి దేవుడి కళ్ళల్ల మన్ను పోయి అందరిని వదిలిపెట్టుకొని మమ్మల్ని తీసుకుపోతున్నాడే.
ఇంకా ఉందామని ఉన్నదా?
నా బిడ్డను తీసి
ఇంకో నలుగురిని గంటవా మంచం ఎక్కి చాలదా కన్న కాడికి ఉన్న కాడికి?
నా బిడ్డను చేత పట్టే నా కోడలా,
నా బిడ్డను చేత పట్టే నా కోడలా,
ఈ బిడ్డను చేత పట్టే నా కోడలా.
నా బిడ్డను చేత పట్టే నా కోడలా.
ఏ బాడుకావు ఏం కొట్టుకుంటారు రాగుండ్రి?
నువ్వు కొట్టించుకుంటాను, మేము కొడతాను.
మీరు కొట్టుకుంటారు, మేము కొడతాను.
ఆ ఈ కొట్టున్నా ఇంటోడు కొట్టడా అన్నట్టు దోంచప్పుడు కానీ దొయ్యవారేది లేదు. ఇన్నారుల్లా మహిళలు, ఈ మాట మీకు అర్థమైందా?
ఓ
మా అత్త అన్న మాట గొంగట్ల రాళ్ళు వచ్చి కొట్టినట్టు లేదా?
కాలే ఉన్నది.
మీరు ఇంత పడుసులు అంజవే నువ్వు పోరగాన్లు కాలే, నేను ఇంత ముసల్లాన్ని అయిన బిడ్డను కన్నా నేను గొడ్డుదానివి అనలేక నా బిడ్డను పక్కలేసుకో సాదుకో అంటాంది.
ఆ ఆ ఆ ఆ
ఆ నేనేమన్నా కన్ననా పెంచిన్నా గావరిచ్చిన్నా గడ్డ పెట్టి గుడ్డలు కప్పుకున్నాను.
ఆ
అమ్మా
అత్తగల్లాడిది మాట మాట్లాడచ్చునా?
ఈ
మాట్లాడరే ఉన్నా సంవత్సరం ఒక్కలన్నా. ఆ పోని ఏంది లచ్చావా ఏమో అంటావు? బోడశవులతో ఉంటానమని రాళ్ళ కమ్మలు చేయించినందుకు నాకే కెక్కిరిచ్చి మాట్లాడుతున్నావా? ఇటువంటి మాటలు మాట్లాడితే నా గురుపులు ఉంచుకోను నిన్ను, నా గురుపులు ఉంచుకోను.
ఆ
రేషం ఉంటే కమ్మలు తీసి బల్ల వినికి ఇసురు. చూడు పోని ఇప్పుడు లచ్చావన్న మాట పట్టుకుందాం, అవసులు లచ్చావ చెప్పినట్టే ఇంట
అయ్యో
ఆ ఆ ఔ ఔ ఆ
ఆమె మాట వినికి వెళ్ళి నడుస్తా. పరా ఇది కాదు, నా అత్తగన్న బిడ్డ, నా ఆడి బిడ్డ, పసివిల్లని పాపం అని పక్కలేసుకుంటా.
ఆ
అది తెల్లారి వరకు రెండు బొంతలు తడుపుద్ది.
ఔ
మొత్తు మొత్తు వాసన వస్తే నా మొగలంచ కొడుకు నా దగ్గరికి వస్తాడా?
రాడు.
ఫుడ్డు బంధు, బెడ్డు బంధు, భారత్ బంధు అయిద్ది.
మొత్తం బంద్ అవుతుంది కారు.
ఇక నాకు పిల్లలు ఎట్లయితారు? ఇది గొడ్డుది కావాలి, నా బిడ్డను చాదాలని ఇకమాతల పడి అర్ధరాత్రి పిల్లను పట్టుకొని వచ్చింది.
ఆ ఆ
నేను కనుమన్నాను నిన్ను.
అమ్మా
పొద్దుగూకంగానే అర్రలకు రామగూడ పిర్రలు చూపిస్తాను, టిక్కు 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 అని ఇంట్లోకి పోయి
ఓ అమ్మా
ఆ
ఈ పని చేసి పోరిని కానీ మంది గండాన దార పోసిపోతాను అనుకున్నావా?
ఆ ఆ
ఎవని గండ ఉన్నది, ఎవని పిండ ఉన్నది,
శివ శివ
ఎవని కన్నా ఉన్నదే, ఎవని పిండ ఉన్నదే,
ఎవనాడి బిడ్డనే గొండాలోని బిడ్డనే,
ఎవనాడి బిడ్డనే కొండలోని బిడ్డనే.
ఎవనాడి బిడ్డ గొండాలోని బిడ్డ. ఆరు నెలలు మా మామను వాసి అడవిలో పూజలు కడతానని పైన కాడ ఆకునాటకాన్ని కలుపుకున్నవో, పచ్చిమంత్రకాన్ని పట్టుకున్నవో, కులమైన అన్ని ఊన్నవో, కులంగాను అన్ని ఊన్నవో, కులం దక్కుని ఊడుకుంటే బలం దక్కువ పిల్లలు పుడతారాట.
ఆ
ఆ
శివ శివ
తలకునే దండ పొయ్యికాడి బొందన్నట్టు అది ఇరవై ఒక్క రోజు పిల్లప్పుడే అయ్యవని మింగుతంది. దాన్ని తెచ్చి నా పక్కలెత్తే నేనే సత్తడో నా మొగడే సత్తడో.
ఆ
పూని బతుకు చేడా
అదే మీ అవ్వనేది గిట్టిన అందువా
నీ ఎవరైతే గిట్టనే అందుమంటున్నావా?
మరి కాదా?
ఆ
నావ్వ కాలు మీద సిరి నీ ముఖం మీద ఉన్నదే.
లేదు.
నావ్వ గిట్ట ఏడుగురు కొడుకులాగా అన్నాక కొడుకు పెళ్లి చేసినాక కోడలు దాని ముంగట బిడ్డ పుట్టన్నని మొగ నిడిచి గట్ట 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 తిరిగి ముంగట ముంతంత వేసుకొని వచ్చి బిడ్డను గాని ఇలా నేను చత్తన్నాని కోడళ్ళ పక్కలెత్తనని రద్దీ ఎత్తనని వచ్చిందా?
ఆ ఆ ఆ ఆ ఆ
రద్దికి రామచిలికాడ దొబ్బుడు దుబ్బరగాడట.
ఆ ఏయ్
నావ్వ జోలెత్త తీసినావు ఉండావేముండి భోగం ఉండా నీ ఒళ్ళంతా కండ కండ దాను
ఉన్నావే మొండి భోగం ముండా నీ వల్లంతా కండ కండాలు చేసేదాను.
కొడతావానే
అయ్యా
అమ్మా
బుద్ధిగట్టతోని అత్త బుద్ధి చెప్పేదానే నీకు,
బుద్ధిగట్టతోని అత్త బుద్ధి చెప్పదానే నీకు,
కొడతాన్నవే.
ఊడుగు బరిగలతో సమితి ఊపికొట్టేదానే నిన్ను.
ఊరు వరతో సమితి ఊపి కొట్టదానే నిన్ను.
అంగడి ఈ ముసలోడు ఆగులేదు, ముసల్తనానికి కుసుమ కూడా ఉక్కినట్టు, సగం విడిపోయిన సంస్థ కట్టం అడిగినట్టు, వయసు వక్కలిస్తే కోడి కొక్కరిచ్చినట్టు, ఇడిచిపెట్టినంత మర్చిపోయిన గుత్వలోనే బలిచి మా ముంగట మంచం పోరగండ్ల అంటారా మీరు?
అయ్యా అయ్యా ఎందుకు కొడతాను ఓ బిడ్డ? ఎందుకు కొడతారా ఓ బిడ్డ?
బిడ్డ అంటావు, నీ పుట్టిన అర్ర నేను నవ్వమని వార నువ్వు
గట్లెందుకు గట్లెందుకంటానా బిడ్డ కోడలా?
కాడలా ఈ గుండె మీద గుండు చేయించిన వాళ్ళ, ఈ ముక్కు తోడుకు ముళ్ళు చేయించిన వాళ్ళ.
అయ్యో
ఇప్పుడు పోయింది కానీ నా పక్కలేసిపోతే ఎవరి గంటవు ఎవరి పిండవు.
ఇక ఉన్నా నువ్వు చేయించుకోపోయినా కళ్ళు చూడు కను బొమ్మలు
కన్ను చూడు కనుబొమ్మలు చూడు,
బొమ్మలు చూడు,
చూడు,
కన్ను చూడు కనుబొమ్మలు చూడు.
కళ్ళు చూడు కను బొమ్మలు చూడు.
ఇప్పటికీ బ్యూటీ పార్లర్ పోతుంది, బొమ్మలు గీకించుకొని హైబ్రోలు దిద్దుతుంది. కార్తీక దీపం సీరియల్ల దీపలెక్క తయారైతుంది. మరి ఏ డాక్టర్ బాబులైన ఎత్తులో ఇది. కన్ను చూడు కనుబొమ్మలు చూడు,
కళ్ళు చూడు కను బొమ్మలు చూడు,
కన్ను చూడు కనుబొమ్మలు చూడు, మొండి భోగం ఉండరీతిగా.
ఉన్నావే మొండి బొట్ల ముండ నీ వల్లంతా కండ కండాలు చేసేద్దాను.
మీ అవ్వ కడుపులో బండగొట్ట గుండుగొట్ట రాయిగొట్ట రప్పగొట్ట ఇగో వీడు ఆగుడు లేదు.
కోడలా
అయ్యో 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 అయ్యో
పోకంత పొచ్చోడు ఆకంత పొరం చేశాను అన్నట్టు ఆ ఈడు కూడా పెండానికి.
శివ శివ
ఆ మరి ఇప్పుడు మనం పోరగండ్ల కంటే లోకం నవ్వుతారే, మన కోడలకు పిలగండ్లు అయితే ఆ మనం ఎత్తుకొని ముద్దాడే ఎల్ల మనం కంటే మానం పోద్దని బాడుకావు చెప్పద్దా?
అవు
శివ శివ
లచ్చవ్వ నేను ఎన్నో ఒత్తుకోవాలి.
లోపలికి ఒత్తుకో.
లోకం అంటారు, మీ అత్తగా అంటాంది నువ్వు గంటలేవు అంటారు.
కోడలా
ఏందో కోడల
అయ్యో కొట్టబోకు తిట్టబోకు అమ్మా,
అయ్యో రామవే రాఘవ రామ,
అయ్యో కొట్టబోకు తిట్టబోక బిడ్డో,
అయ్యో రామవే రాఘవ రామ,
అయ్యో మీనా మామను ఉన్న బిడ్డ,
అయ్యో రామవే రాఘవ రామ.
ఇంటికి పెద్దోళ్ళ మే ఉన్నావు బిడ్డ, ఎల్లా ఆరతోరాని కొడుతున్నావు, మమ్మల్ని మారు మారు దెబ్బలు కొడుతున్నావు బిడ్డ.
పెద్దలు పీతిరి గద్దలు. నేను కొట్టినా అనుల్లా కొట్టినా నేను
ఏ కొట్టలే.
నా కోడలా నా కోడల నా బిడ్డ, మా ప్రాణం పోతది బిడ్డ, సాధు కొమ్మారి నీ చేతిలో పెడితే మారు మారు దెబ్బలు కొడుతున్నావానే కోడలా.
నేనెందుకు దాపుతా, నాకేం పని?
నీ రెండు కళ్ళు మొక్కుతాన బిడ్డో,
అయ్యో రామవే రాఘవ రామ,
నా కాళ్ళు దూపలు కొన్నాయా?
కొట్టబోకు తిట్టబోక బిడ్డ,
అయ్యో రామవే రాఘవ రామ.
నా బిడ్డ నా బిడ్డ చిన్న పిల్ల ఉన్నది, పసిగాయ పసి మీద ఉన్నది అమ్మా, తల్లి లేని బిడ్డ తంగళ్ళ పాలు అన్నట్టు అవలేని బిడ్డ అంగళ్ళ పళ్ళు అన్నట్టు బిడ్డ నువ్వు పెంచి పెద్ద చేసుకోయేవా
ఆ కంపెనీ ఈ కంపెనీ కలరే కలర్ కాదు, సీడిస్తున్నాం. ఇగో నేను ఒక్కసారి చెప్తే వంద సార్లు చెప్పినట్టు. నేను అన్నదాన్ని కాదు, కనంగా చూసిన దాన్ని కాదు, నేను పెంచిన దాన్ని కాదు. నన్ను రద్దు చెయ్యకుండ్రి, నన్ను అనకుండ్రి. ఉండు అంటేనే ఉంటా, అద్దంటే పోతా. ఈ సంసారం అయ్యకున్న మంది కుండాలు లేరుగా, నేను ఎందుకు చెయ్యాలి సంసారం?
కోడలా
అంటే నీ కుండలు నిండినాయా?
అత్తమామ చెయ్యంగా నా పానం పోయినా మంచిదా కానీ నేను ఆ పొల్లను చేత వట్ట.
అయ్యో
నేను ఒక్కసారి చెప్తే వంద సార్లు చెప్పినట్టు.
నువ్వు కంటే నీ పిల్లవాళ్ళని గిట్లనే చేసుకుంటావా?
బిడ్డ.
ఎవరు
నువ్వు కనంగా నేను అద్దను నానే.
కనంగా అద్దానని అంటే వాళ్ళన్న అత్తగల్లు ఆడుతుంటే నా కోడలకు పిలగండ్లు కావన్నని ఎవరి దగ్గర తీసుకుపోయి కట్టిస్తారు, ఎన్నన్న పెట్టిస్తారు, ఎన్నన్న వండ పెడతారు,
కట్టించేది ఏంటిది, పెట్టించేది ఏంటిది, పండబెట్టుడు ఏంటిది,
చెట్టు కట్టిస్తారు, బొట్టు పెట్టిస్తారు. కొండగట్టుకు తీసుకుపోయి ఆడ నలభై ఒక్క రోజు వండుకొని అంజన్నో బేతాలని అల్లుబండలు పట్టుకుంటే పిల్లలు అయితలేరా?
నిద్ర చేసుడు అంటారు.
పా బిడ్డ నేను అత్త పాని ఎంబడి నాలుగు రోజులు గాడి పోదాంపా, గిడికి తీసుకుపోతా గాడి తీసుకుపోతా అన్నోళ్ళ చూసిన. ఓ బాబా బాబా, నేను ముసల్లాన్ లెక్క ఇల్లు పట్టుకొని ఉంటే వాళ్ళు పడసోళ్ళ లెక్క ఆరు గంటలకు లైట్లు బంద్ చేసి అరలకు రామగూడ పిర్రలు చూపిస్తారని టిక్కు టిక్కు అని తిరిగి ఓ పోరిని కానీ ఈ అల్ల నా పక్కలు ఎత్తానంటే ఈ లొల్లమ్మ నేను కాదన్నట.
కరెంట్ కరెంటు బిల్లుకు
నాకెందుకు తనకు లేని దంద పొయ్యికాడి బొంద, అద్దు నేను దాదా.
కోడలా
అగో సరే మంచిది అనుకుంటారు. అటువంటి ఏనాడు కనుక నేను రాదా అని ఎప్పుడైతే ఎప్పుడైతే మర్రిపోతున్నదో అగో అటువంటి ఏమి చేసిండు వెంకటరెడ్డి. అగో భార్యను పట్టుకున్నాడు. అగో రెండో కొడుకు రోబేటికి వస్తున్నాడు.
రెండో కొడుకు రా వేడికి వస్తున్నాడు,
రెండో కొడుకు బేటికి వస్తున్నాడు,
రెండో కొడుకు బేటికి వస్తున్నాడు.
రెండో కొడుకు రా వేడికి వస్తున్నాడు.
రెండో కొడుకు బేటికి వస్తున్నాడు.
కొడుక రేణురెడ్డి నీ కాళ్ళు మొక్కుతరా, నీ బండ బాచండ్ర కొడుక. పెద్దన్న దగ్గరికి పోతే పెద్దన్న చేత పట్టలేదు కొడుక, మీ వదిన దగ్గరికి పోతే మీ వదిన కూడా చేయి పట్టలేదు కొడుక. అగో నువ్వన్నా అగో చెల్లెని చేత పట్టరా కొడుక అని రెండో కొడుకు దగ్గరికి వచ్చిండు.
రెండో వాడు రేనారెడ్డి, మూడో వాడు ముత్తిరెడ్డి, నాలుగో వాడు నాగిరెడ్డి, ఐదో వాడు మంకిరెడ్డి, ఆరో వాడు ఆనందరెడ్డి చేత పట్టలేదు. అందరికంటే చిన్నోడు కడగొట్టోడు, వయసుకు చిన్నోడు, బుద్ధిలో పెద్దోడు, రాజులకు ధీరుడు రత్నాకరెడ్డి పటేలు చిన్న కొడుకు దగ్గరికి వచ్చిండ్రు. ఇప్పటికైనా అప్పటికైనా తల్లికి చిన్న కొడుకు విన్నన్న ప్రేమ ఉంటది, తల్లిదండ్రులకు పెద్ద కొడుకు విన్నన్న ఉంటదట. ఆ చిన్న కొడుకు గుణవంతుడు జ్ఞానవంతుడు. ఎప్పుడైతే అమ్మ నాన్న ఏడుతుంటే అమ్మ నాన్న దగ్గరికి వచ్చి, నా తల్లి రావు కన్న తల్లి ఓ
కొడుకా
తల్లిరావు కన్న తల్లి ఓ మాయిలో,
ఇక నాయన ననగన్న తండ్రి ఓ నాయన,
ఇక నాయన నన్ను కన్న తండ్రి
కొడుకా
అయ్యో మీకు ఏం బాధలు వచ్చినాయే ఓ బాపో,
ఓ నాయనా, నీకు ఏం బాధలు వచ్చినాయే ఓ బాపు,
మీకు ఏం కట్టం వచ్చినాది నా తల్లిరా.
నీకు ఏం కట్టం వచ్చినాది నా తల్లిరా,
నిన్న మొన్నటి దాకా ఆడి విల్లల్లేరా అని ఆరాట పడ్డరు. ఎక్కని కొండలేదు, తొక్కని బండలేదు, మొక్కని దేవుడు లేడు. నోవరాని నోవులు నోచి కోటికి బండ్లు కట్టి కొల్లారి నోములు నోవి పిల్లను కన్నరు. ఎల్ల చెల్లె పుట్టినాక మళ్ళెందుకో మీరు అర్ధరాత్రి ఇద్దరాల మొగలు కలకల కన్నీరు తీస్తున్నారు. మీకు ఏం బాధలు వచ్చినాయే ఓ బాపో.
నీకు ఏం బాధలు నాయే ఓ బాపు,
అయ్యో నాతోని చెప్పరాదా నా తల్లిరా.
నువ్వు నాతోటి చెప్పరాదా నా తల్లిరా.
నా కొడుక రకన్న కొడుక కుమారా,
కొడుకరార కన్న కొడుక కుమారా,
నా బాధలేమి చెప్పవాలే నా కొడుక.
నా బాధలేమి చెప్పవాలే నా కొడుక.
నా కొడుక మీ తోట చూసినవా, నాకు ఏడుగురు కొడుకులు ఉన్నరా అని నా కొడుకుల తోడ నాకొక్క బిడ్డ కావన్నని పూజలకు పోయిన కాడా ఆ దేవుడు నాకు బలమోడి కడితే నేను బిడ్డను కన్నరా. మీ తోడ మీ తోడ పుట్టింది మీ సెల్లరా బిడ్డ పుట్టినాక ఆ దేవుడు నా తోడు ఏమన్నాడంటే, ఓ బిడ్డ బిడ్డను కన్నాక నీ ప్రాణం పోతుంది బిడ్డ, నీ భర్త ప్రాణం పోతుంది అన్నడే అయ్యా. ఇయ్య కొడుకరా కన్న కొడుక కుమారా, నేను ఒక్క మాట చెప్పుతున్నా మా నాయనా.
కొడుకరార కన్న కొడుక కుమారా, నేను ఒక్క మాట చెప్పుతున్నా మా నాయనా.
అమ్మా
కొడుకా నా కొడుక రత్నాకర రెడ్డి ఇరవై ఒక్క రోజు నాడు పేర్లు పెట్టుకున్న తర్వాత అంజవ్వాని పేరు పెట్టుకున్నవురా. అగుళ్ళు బుగుళ్ళు కాబోతున్నాయి, మాకు దోతలు దొరిసినట్టయితున్నది, దొంగలు తరిమినట్టయితున్నది కొడుక, మా ప్రాణం వెళ్ళిపోతుంది కొడుక, బతికినంతసేపు మేము బతకమని ముదుగాలు పెద్ద కొడుకు బేటికి పోతే లంజముండా నా బేటికి ఎందుకు వచ్చిన వాని మారు మారు దెబ్బలు కొట్టి ఇంట్లోకెళ్ళి ఎల్ల కొడితే కూరలు.
అయితే అన్నగాడు పట్టలేదు, వదినమ్మ పట్టలేదు, ఆరుగురు అన్నగాళ్ళు పట్టలేదు.
ఆ
కొడకా నువ్వన్న చేత పట్టు అంటున్నవా?
ఆ
అవును కొడుక.
అమ్మా ఏడుగురి తోడ ఆడవిల్లగా వన్నాని వర తపసు వట్టి నిండు పండుగ నాడు నా కొడుకులు మొండి చేత్తోటి ఉండద్దా అని అమ్మా నువ్వు ఆరాటపడి ఆడవిల్లను కన్నవు.
ఓయ్ ఆ
ఇయ్యల్ల మా ప్రాణం వెళ్ళిపోతుంది కొడక, చెల్లెలు పదిలము చెల్లెలు చేత పట్టు అంటున్నవా?
ఆ
నా తల్లి రావు కన్న తల్లి ఓ మాయిలో,
తల్లిరావు కన్న తల్లి ఓ మాయిలో,
తల్లి రావు కన్న తల్లి సత్యవ్వరా,
నా తల్లిరావు కన్న తల్లి సత్యవరా,
ఇయ్య భయపడబోకు తల్లి ఓ మాయిలో,
భయపడవకు తల్లి ఓ మాయిలో,
ఇక బాధలో నేనుంటానమ్మా ఓ మాయిలా,
బాధ నేనుంటానమ్మా ఓ మాయిలా,
ఇక బుగులు ఎంత ఓకు తల్లి ఓ మాయిలో,
బుగులు ఎంత ఓకు తల్లి ఓ మాయిలో,
నేను బుధమందు ఉంటానమ్మా ఓ మాయిలా.
నేను బుధవంతు ఉంటానమ్మా ఓ మాయిలా.
ఏడుగురి తోడ మాకు ఒక్క చెల్లెను కన్నవు, మీ ప్రాణాలు పోతున్నాయని బాధపడుతున్నారు. చెల్లె ఎవల పాలైతుంది, చెల్లెని చేతుల పెడతా సాధు అంటున్నావు.
ఆ
అయ్యో
అమ్మా ఎప్పుడైతే నా చేతుల పెట్టి మీరు మరణమైతనంటున్నారో ఈ కాడ నుంచి నేను తోడ పుట్టినోన్ని కాదు, నేనే తల్లినై నేనే తండ్రినై నేను చెల్లెనల్ల పెంచుకుంటా నా తల్లిరో.
కొడుకా,
చెల్లెనల్ల పెంచుకుంటా నా తల్లిరో,
అమ్మ ఎడవ చేత కొట్టవోనే మన చెల్లెను,
ఎడమ చేత కొట్టవోనే మన చెల్లెను,
నేను ఎంగిలి నోట విట్టవోను నా తల్లిరా.
ఎంగిలోట తిట్టవోను నా తల్లిరా.
ఏదన్నా అపాయమత్తే నన్ను దాటుకోని నా చెల్లె వీనికి ఓవాలగని నా కంఠముల ప్రాణం ఉన్నంతసేపు నా చెల్లెకు నేను అపాయం జరగనీయ.
ఆ
అరుణగిరుల సాక్షి, ఆకాశవేణి సాక్షి, అరతల్లి భూతల్లి సాక్షి, సూర్యచంద్రుల సాక్షి, సుక్కల సాక్షి, ఆరుగురు అన్నలు దాదకున్న వదిన నీలమ్మ దాదకున్న నేను చెల్లెను దాత్తనమ్మా నా తల్లిరా.
కొడుకా
తల్లిరా.
చేతుల చెయ్యేసినాడు చిన్న కొడుకు.
చేతుల చేసినాడు చిన్న కొడుకు.
చేతులోపల చెయ్యేసేవారకల్లా తల్లిదండ్రి రాజులు కొడుకు మొఖం పిల్లి కూరల విలవిల చూసుకుంటా, కొడుక మేము పోతున్నావు చెల్లె బదలము కొడుక, నీ ఆరుగురు అన్నలు కాదన్నారు, మీ వదిన కాదన్నది, తల్లివైన నువ్వే కొడుక, తండ్రివైన నువ్వే కొడుక, ఆడవిల్ల ఉంటుంది కొడుకు.